ఈరోజు రెసిపీ పునుగులండి. అది కూడా 3 రకాలు వాడి చేసిన పునుగులన్నమాట. చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు. దీనికోసం ఒక కప్పు మినపప్పు అండి, హాఫ్ కప్పు పెసరపప్పు, అందులో పావు శనగపప్పు తీసుకోవాలండి. అన్నీ కూడా మనము ఒక గిన్నెలోకి వేసుకొని వాష్ చేసుకోవాలి 2 సార్లు. తర్వాత నీళ్లు పోసేసి గంటన్నర, ఒక 2 గంటలు కానీ మనము నానబెట్టేసుకోవాలి. ఇలా నానిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి మార్చేసుకోవాలి. మార్చేసుకున్న తర్వాత మరీ లూజ్గా కాదండి, పునుగులు వేసుకోవడానికి ఎంత కన్సిస్టెన్సీ అవసరం అవుతుందో అంత కన్సిస్టెన్సీలోనే మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో నీళ్ళు ఎక్కువ పట్టవండి, కొంచెంగా పడతాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో మనము మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇలా మిక్సీ పట్టుకున్నాక ఆ పిండిలోకి కొంచెం జీలకర్ర, ఆనియన్స్, ఉప్పు వేసుకున్నానండి. మీకు నచ్చితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఈరోజు నేను పచ్చిమిర్చి అల్లం చట్నీనే చేశాను కాబట్టి ఇందులో కూడా పచ్చిమిర్చి ఉంటే కారం ఎక్కువ అనిపిస్తుంది అనేసి నేను పచ్చిమిర్చి వేయలేదు. మీకు నచ్చితే వేసుకోవచ్చండి. సో నేనైతే పిండిలో జీలకర్ర, ఆనియన్స్, ఉప్పు వేసేసి బాగా కలిపెట్టేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పచ్చిమిర్చి అల్లం చట్నీ అని చెప్పా కదా, అది చేస్తున్నాను. దీనికోసము ఒక పాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని 20 పచ్చిమిర్చి వేసానండి. ఒక 3 ఇంచుల మేని అల్లం కూడా కట్ చేసుకొని వేసుకొని అందులోనే జీలకర్ర వేసి వేపుకున్నాను. దాన్ని మిక్సీ జార్లోకి మార్చుకొని నిమ్మకాయ అంతా చింతపండును నానబెట్టి గుజ్జు తీసుకున్నానండి. అది గుజ్జును కూడా వేసేసుకొని బెల్లం కూడా ఒక చింతపండు నిమ్మకాయ అంత సైజు బెల్లం కూడా వేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అలా గిన్నెలోకి మార్చుకున్నాక పోపు పెట్టేసుకుంటే మనకు ఆ పచ్చిమిర్చి అల్లం చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ని హీట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మనము కలిపి పెట్టుకున్న ఈ పిండితో పునుగులు వేసేసుకుంటే మనకు పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. సో ఈ రెసిపీ అయితే చాలా బాగుందండి. అసలు ఈ పునుగులకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదనమాట. మనం మామూలుగా వడల కందు పట్టుకుంటే ఎక్కువ ఇట్లా నొక్కినప్పుడు ఆయిల్ అంటుతుంది. సో దీనికైతే అంత ఎక్కువ పీల్చదండి. అసలు ఆయిల్ కూడా మనం చూస్తే ఆయిల్ పట్టినట్టు కూడా అనిపించదు. అలా బాగున్నాయండి. సో మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. లోపల వరకు కూడా కాలి మంచిగా ఉంటుందన్నమాట. సో మనకి ఇలా కాలిన తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చినప్పుడు తీసేసుకుంటే మన పునుగులు రెడీ. సో ఇప్పుడు పచ్చిమిర్చి అల్లం చట్నీతో పాటు పునుగులు తింటే చాలా బాగుంటుందండి. కానీ చట్నీ మాత్రం చాలా అదుర్సండి. కారంగా, తీయగా, పులుపుగా చాలా బాగుంది. ఈ చట్నీ మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. పునుగుల్లో కానీ లేదంటే ప్లెయిన్ దోశలలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.